నమస్కారం అండి, మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ రోజు నేను ఎలా మీ ముందుకు వచ్చాను అంటే దానికి కారణం మా కాంతం. మా కాంతం గురించి మీకు కొంచెం చెప్పాలనిపించింది. ఆమె గురించి చెప్పాలి అంటే మా కాంతం అని కాదు కానండి, ఒక మాటల్లో చెప్పాలంటే ఆడవాళ్ళల్లో ఆణిముత్యం అండి. పాపం ఎంత అమాయకురాలో, రోజంతా మావా మావా అంటూ నా చుట్టే తిరుగుతూ ఉంటుంది. రోజంతా నా గురించే ఆలోచన. ఒకరోజు వంట చేస్తూ తాను వండిన వంటలు నాకు నచ్చుతాయా నచ్చవా అని తాను తిని, మామా ఈరోజు వంట బాగా చేయలేకపోయాను, బయట తిని మామా అని చెప్పింది. పాపం ఆ వంట అంతగా బాగోకపోయినా మా ఇద్దరికని చేసిన వంటని బలవంతంగా తినలేక తినలేక ఆయాసపడుతూ తినేసింది. పాపం ఆ బాగోలేని వంట నేనుగాని తింటే అస్సలు తట్టుకోలేదు మా కాంతం. నా మీద ఎంత ప్రేమో ఎవరికి దొరుకుతుందండి ఇంత మంచి పెళ్ళాం. అక్కడ దాకా ఎందుకు, ఈ దీపావళికని పిండి వంటలు చేసి ముందుగా వాళ్ళ అమ్మకు పెట్టింది. మా కాంతం చేసిన పనిని నేను అర్థం చేసుకోగలిగాను, కానీ మా అమ్మ అర్థం చేసుకోలేకపోయింది. చూడ్రా, మన ఇంట్లో వంటలు చేసి ముందుగా వాళ్ళమ్మకి పెడుతుంది అంటుంది మా అమ్మ. తప్పమ్మా, కాంతం విన్నదంటే బాధపడుతుంది, ఆమె చేసేదంతా మన మీద ప్రేమతోనే చేస్తుంది అని అమ్మకు నచ్చజెప్పడం మొదలుపెట్టాను. నిజానికి మనకి రుచికరంగా ఉన్నవి మాత్రమే పెడదామన్నది కాంతం తాపత్రయమమ్మా. అందుకే ఎలా ఉన్నా పర్లేదన్నా ముందు వండిన వంట వాళ్ళ అమ్మకు పెట్టి తరువాత ఆ వంటలో లోటుపాట్లు సరిచేసి రుచికరంగా మనకు పెట్టాలన్నది కాంతం ఆలోచన అని అమ్మకు నచ్చజెప్పేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. కానీ పాపం ఆ రోజు కూడా వంటలేవి సరిగా రాలేదనుకుంటా. వంటదేముందండి, ఈ రోజు కాకపోతే రేపొస్తుంది. కాంతంలో చూడాల్సింది వంట కాదు, ప్రేమ. ప్రేమను చూడాలి. ఎంతసేపు మావా మావా అంటూ నా చుట్టూ, అత్త అత్త అంటూ అమ్మ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. పాపం అమాయకురాలు. నేను అమ్మ తప్ప వేరే లోకమే తెలీదు మా కాంతానికి. ఈ విషయం వింటే మా కాంతానికి నా మీద ఎంత ప్రేమో ఇట్టే తెలిసిపోతుంది మీకు. దీపావళికి మందుగుండు సామాను కాల్చకపోతే పండగలాగే ఉండదండి అని నిన్న సాయంత్రం నన్ను బజారుకి తీసుకెళ్లి పదివేల రూపాయల సామాను కొనిపించింది. కానీ పాపం ఇంటికొచ్చాక గుర్తొచ్చి ఉంటుంది మా కాంతానికి. కొనడం అంటే మందుగుండు సామాను మొత్తం కొనేసాం కానండి, వీటిని కాల్చేటప్పుడు వచ్చే నిప్పురవ్వలు మీ ఒంటి మీద పడి కాలితే నేను తట్టుకోలేనండి అంటూ పాపం విలవిలలాడిపోతూ, వీటిని కాల్చడానికి మా తమ్ముని పిలుస్తాను, మీరు మాత్రం ఆ దూరంగా కుర్చీ వేసుకుని కూర్చుని మా తమ్ముడు కాలుస్తూ ఉంటే మీరు చూస్తూ ఎంజాయ్ చెయ్యండి అందండి.
చూశారా, రాబోయే ప్రమాదాన్ని కూడా ముందే పసికట్టి ప్రేమగా జాగ్రత్తలు తీసుకునే పెళ్ళం ఎవరికి దొరుకుతుంది చెప్పండి. మరోసారైతే బట్టల షాపులో ఏమైందో తెలుసా? వాళ్ళ వాళ్ళందరికీ బట్టలు తీస్తూ, మామా నీకు కూడా బట్టలు ఇప్పుడే తీస్తే వీళ్ళందరూ దృష్టి పడి నీకు దిష్టి తగులుతుంది మామా, వీళ్ళంతా వెళ్ళిన తర్వాత వచ్చే సంక్రాంతికి మంచి బట్టలు తీసుకుంది గాని మామా అంటూ ఎంత బాధపడిపోయిందో నా కాంతం. ప్రతి పనిలోన నా యోగక్షేమాలే ఆలోచిస్తుంది మా కాంతం. ఈ కాలంలో ప్రతి ఇంట్లోన మొగుళ్ళని చెదపురుగుల్లా కొరుక్కు తినే ఆడవాళ్ళని చూసుంటారు గాని ఎంతసేపు మామా మామా అంటూ తపించిపోయే ఆడదాన్ని మీరెక్కడా చూసుండరు. ఎంతసేపు మా గురించి ఆలోచిస్తూ మొదట వండినవి బాగోలేదని వంటలన్నీ వాళ్ళ వాళ్లకు పెట్టి మా ఇష్టాల కోసం మమ్మల్ని సంతృప్తి పరచడం కోసం వాళ్ళ వాళ్ళను బలిపశువులను చేస్తుంది కాంతం. మా ఆవిడని చెప్పడం కాదు కానండి, మా కాంతం ఆణిముత్యం. మీ జీవితంలోనూ ఇలాంటి ఆణిముత్యం ఉంటే కామెంట్స్లో చెప్పండి. వీలైతే మీ కాంతం కథను కూడా మాకు పంపించండి. మరోసారి మరో విచిత్రమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.